ప్రధాని నరేంద్ర మోదీ ఆసియాన్ సదస్సును ప్రత్యక్షంగా కాకుండా వర్చువల్గా మాత్రమే హాజరు కానున్నట్లు ప్రకటించడంతో ప్రపంచవ్యాప్తంగా ఆసక్తి, ఊహాగానాలు, సామాజిక మాధ్యమాల్లో చర్చలు రేగాయి. మొదట దృష్టికి ఇది కేవలం ఒక లాజిస్టిక్ నిర్ణయం అనిపించవచ్చు. కానీ లోతుగా వెళితే ఇది గూఢచర్యం, భౌగోళిక రాజకీయాలు, దక్షిణ ఆసియాలో జరుగుతున్న రహస్య శక్తి పోట్లాటలతో నిండిన ఒక క్లిష్టమైన కథగా మారుతుంది. ఇది సాధారణ సదస్సు కాదు. ఈ ఏడాది భారత్ ప్రధాని మరియు అమెరికా మాజీ అధ్యక్షుడు ట్రంప్ ఒకే వేదికపై కలుసుకునే ఏకైక అవకాశమిదే. ఈ సమావేశం ద్వారా భారత్ అమెరికా వాణిజ్య సంబంధాల్లో కొత్త దారులు తెరుచుకునే అవకాశముంది. కానీ అందరి అంచనాలకు వ్యతిరేకంగా ప్రధాని దేశం విడిచి వెళ్లకూడదని నిర్ణయించారు. ఎందుకు? దీనికి సమాధానం కొన్ని గూఢ సంఘటనల్లో దాగి ఉందని అనిపిస్తోంది. ముఖ్యంగా ప్రధాని మోదీ షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ SCO సదస్సు నుంచి తిరిగి వచ్చిన తరువాత జరిగిన పరిణామాల్లో. ఆయన అప్పుడు తన భద్రతకు, ప్రాణానికి కూడా తీవ్రమైన ముప్పు ఉందని సూచించారు. అదే సమయంలో భారత గూఢచార వర్గాల్లో విదేశీ ఏజెన్సీలు భారత్ను అస్థిరం చెయ్యాలని ప్రయత్నిస్తున్నాయని సమాచారము వచ్చింది. ఢాకాలో సంభవించిన రహస్యం. అది జరుగుతున్న సమయానికే బంగ్లాదేశ్ రాజధాని ఢాకాలో ఒక అమెరికా సైనిక అధికారి Terence Arville Jackson, Asia special operations chief, hotel గదిలో మృతిగా కనబడారు. ఆయన అక్కడ అధికారిక పర్యటనలో లేరు, బిజినెస్ ట్రిప్ అని చెప్పబడింది. బంగ్లాదేశ్ అధికారులు దీన్ని సహజ మరణంగా పేర్కొన్నారు. కానీ ఏ మృతదేహ పరీక్ష చెయ్యలేదు. ఇది ఒక ఉన్నతాధికారికి అసాధారణ విషయం. కొంతమంది విశ్లేషకులు ఆయనను అరుదైన రసాయనంతో విషప్రయోగం చేసి చంపి ఉండవచ్చని చెప్పారు. ఇంకా ఆశ్చర్యకరమైనది ఏమిటంటే, అమెరికా ప్రభుత్వం ఈ సంఘటనపై పూర్తి మౌనం పాటించింది. ఎలాంటి వార్తా కవరేజ్ లేదు, కాంగ్రెస్లో చర్చ లేదు, దర్యాప్తు లేదు. ఆ మౌనమే చాలా విషయాలు చెబుతోంది. దక్షిణ ఆసియాపై నీడ. దాదాపు అదే సమయంలో బంగ్లాదేశ్లో రాజకీయ ప్రకంపనలు చెలరేగాయి. షేక్ హసీనా ప్రభుత్వం కూలిపోయింది మరియు అమెరికాకు దగ్గరగా ఉన్న నోబెల్ బహుమతి గ్రహీత ముహమ్మద్ యూనస్ తాత్కాలిక ప్రభుత్వ అధినేతగా ఎదిగారు. మాజీ అమెరికా రాయబారి పీటర్ హాస్ ఆ దేశాన్ని ఏడాదిలో ఆరుసార్లు సందర్శించడం, విద్యార్థి నాయకులతో సమావేశాలు నిర్వహించడం ఆ తరువాత జరిగిన ప్రభుత్వ వ్యతిరేక ఉద్యమాలకు దారితీసింది. ఇదంతా యాదృచ్ఛికం కాదన్నట్టుగా ఉంది. అదే సమయంలో భారత్ కొన్ని దృఢమైన నిర్ణయాలు తీసుకుంది. రష్యాతో వాణిజ్య సంబంధాలు కొనసాగించడం, అమెరికా సుంక ఒత్తిడులకు తలొగ్గకపోవడం, చైనా, జపాన్లతో వ్యూహాత్మక సంభాషణ బలోపేతం చెయ్యడం. అప్పుడు మోదీ చేసిన ఒక వ్యాఖ్య, "నేను చైనా, జపాన్ వెళ్ళివచ్చాను, సురక్షితంగా తిరిగి వచ్చాను", సాధారణ జోక్లా అనిపించినా రాజకీయంగా అవగాహన గలిగిన వారికి అది ఒక సంకేతంగా అనిపించింది. రహస్య సంకేతాలు. సోషల్ మీడియా మరియు స్వతంత్ర విశ్లేషకులు కొన్ని ప్రశ్నలు లేవనెత్తారు. అమెరికా బంగ్లాదేశ్ ద్వారా భారత్ను అస్థిరం చెయ్యాలనుకున్నదా?
రష్యా గూఢచార సంస్థ భారత ప్రభుత్వానికి ఏదైనా గూఢ సమాచారాన్ని ఇచ్చిందా? ఢాకాలో జరిగిన అమెరికా అధికారి మరణం భారత లేదా మిత్ర గూఢచార చర్యతో సంబంధముందా? ఎటువంటి స్పష్టమైన ఆధారాలు లేవు. కానీ ఈ సంఘటనల సమయ సమన్వయం అనుమానాలకు తావిస్తోంది. ప్రధాని ఇటీవల విదేశీ పర్యటనలు తగ్గించడం, ఆసియాన్ సదస్సును వర్చువల్గా మాత్రమే హాజరు కావడం ఇవన్నీ భద్రతాపరమైన ఆందోళనలను సూచిస్తున్నాయి. అమెరికా భారత్ మధ్య అసౌకర్య సంబంధం. అమెరికా ఎన్నో దశాబ్దాలుగా ఇతర దేశాల వ్యవహారాల్లో జోక్యం చేసుకున్న దేశం. ఇరాన్ 1953, చిలీ 1973, ఇండోనేసియా 1965 వంటి ఉదాహరణలు ప్రసిద్ధం. తమ వ్యూహాత్మక ప్రయోజనాలకు వ్యతిరేకంగా ఉన్న ప్రభుత్వాలను గుట్టుగా కూలగొట్టడం, రాజకీయ మార్పులు చెయ్యడం వంటి చర్యలు తరచూ జరుగుతాయి. కానీ భారత్ అలాంటి దేశం కాదు. అమెరికా ఒత్తిడికి తలొగ్గకుండా రష్యా చమురు కొనుగోలు కొనసాగించడం, స్వతంత్ర విదేశాంగ విధానం నడపడం ఇవన్నీ వాషింగ్టన్కు అసౌకర్యాన్ని కలిగిస్తున్నాయి. భారత్ ఎదుగుదల అమెరికాకు ద్వంద్వ సవాలు. ఒకటి, ఆసియాలో అమెరికా ఆధిపత్యాన్ని తగ్గిస్తోంది. రెండు, రష్యా, చైనా, భారత్ బలమైన కూటమి అమెరికా ప్రభావాన్ని ఎదుర్కొంటోంది. పెద్ద చిత్రంలో అర్థం చేసుకోవాల్సింది, సీఐఏ కుట్ర సిద్ధాంతం నిజమా కాదా అన్నది పక్కన పెడితే ప్రపంచ శక్తి సమతుల్యత మారుతోంది. అమెరికా ఇక ఒక్కదానిగా ఆధిపత్యం చలాయించలేని స్థితి. భారత్ వంటి దేశాలు స్వతంత్ర మార్గంలో ముందుకు సాగుతున్నాయి. దశాబ్దాలుగా అమెరికా మీడియా, ఎన్జీఓలు సాఫ్ట్ పవర్ ద్వారా ప్రపంచ దేశాలను ప్రభావితం చేయడానికి ప్రయత్నించింది. కానీ భారత అంతర్గత బలం, ప్రజాస్వామ్య వ్యవస్థ, స్వావలంబన ఆర్థిక వ్యవస్థ ఇవి ఆ ప్రభావాన్ని అడ్డుకుంటున్నాయి. అందుకే భారత్పై ఒత్తిడులు ఆర్థిక, దౌత్య మరియు బహుశా గూఢస్థాయి చర్యల రూపంలో పెరుగుతున్నాయన్న విశ్లేషణలు వినిపిస్తున్నాయి.